ఉన్నట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏ ఏ శాఖలకు ఎంతెంత డబ్బులు కేటాయించారు ఏంటని చూడొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే 2025-26కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఏదైతే ఏ శాఖలకు సంబంధించి ఎంతెంత కేటాయించారు అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నైపుణ్యాభివృద్ధి శిక్షణకు సంబంధించి 1200 చిల్లర కోట్లు, పాఠశాల విద్యాశాఖకు 31,000 కోట్లు, ఉన్నత విద్యకు 2,500 కోట్లు, ఎస్సీల సంక్షేమానికి 20,000 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,000 కోట్లు, బీసీల సంక్షేమానికి 47,000 చిల్లర కోట్లు, అల్పసంఖ్యాక వర్గాల కోసం 5,434 కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమం కోసం 4,300 చిల్లర కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి 19,000 చిల్లర కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 1,800 మనకి చిల్లర కోట్లు, 18,000 చిల్లర కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖలకు 13,000 చిల్లర కోట్లు, గృహ నిర్మాణ శాఖకు 6,000 చిల్లర కోట్లు, జలవనరుల శాఖకు 18,000 కోట్లు అనమాట. జలవనరుల శాఖకు 18,000 చిల్లర కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకు 3,000 చిల్లర కోట్లు, ఇంధన శాఖకు 13,000 చిల్లర కోట్లు, R&Bలకు 8,000 చిల్లర కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు 469 కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు 8,000 చిల్లర కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం 10 కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ 2.0 కార్యక్రమానికి 10 కోట్లు, జల్ జీవన్ మిషన్ కోసం 2,800 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,000 కోట్లు, పౌర సరఫరాల శాఖకు 3,000 చిల్లర కోట్లు, తల్లికి వందనం కోసం 9,407 కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం 27,000 కోట్లు, ఆర్టీజీఎస్ కోసం 101 కోట్లు, దీపం 2 పథకానికి 2,600 కోట్లు, మత్స్యకార భరోసాకు 450 కోట్లు, స్వచ్ఛాంధ్ర కోసం 820 కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి 3,400 చిల్లర కోట్లు, ఆదరణ పథకానికి 1,000 కోట్లు. ఇలా మొత్తంగా ఒక్కొక్క శాఖలకు సంబంధించి ఇలా డిపార్ట్మెంట్లకు సంబంధించి ఒక్కొక్క అంశానికి సంబంధించి డబ్బులు కేటాయించారనమాట. సో ఇది మనకి ఏపీ బడ్జెట్లో మనకి 2025-26 సంవత్సరానికి సంబంధించి పథకాలకు సంబంధించి అదేవిధంగా కార్యక్రమాలకు సంబంధించి చేపట్టేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.